మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress అగ్రనేత Rahul Gandhi ఈ నెల పదకొండున Kadapa కు రానున్నారు. ఏపీసీసీ అధ్యక్షురాలు, Kadapa పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి వైఎస్ షర్మిలకు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారని తెలుస్తోంది. వైసీపీ కంచుకోటగా ఉన్న Kadapa లోక్ సభ స్థానంలో Congress జెండాను ఎగురవేయాలని షర్మిల భావిస్తున్నారు. గత ఎన్నికల్లో Kadapa ఎంపీగా విజయం సాధించిన వైఎస్ అవినాష్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలవగా, Congress అభ్యర్థిగా షర్మిల పోటీ చేస్తున్న విషయానికి తెలిసిందే. దీంతో నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.